ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు మన శరీరము ఒక ఆటోమేటిక్ యంత్రము తనంతట తానే రిపేర్ చేసుకోగలదు తనంతట తానే క్లీన్ చేసుకోగలదు తనంతట తానే చెడిపోయిన భాగాల్ని తొలగించేసి దాని స్థానంలో కొత్త వాటిని పునరుత్పత్తి చేసుకోగలదు కంటితో చూడలేని ఏక కణంతో మొదలైన మనం ఇంత శరీరంగా ఎదిగాం కణ విభజనతో ప్రతి కణానికి ఇలాంటి ఆటో రిపేరింగ్ ఆటో క్లీనింగ్ మెకానిజం ఉంది ఈ ఆటో రిపేరింగ్ ఆటో క్లీనింగ్ మెకానిజం అనే డీటాక్స్ మెకానిజం అంటారు లేదా ఆటో ఫ్యాగీ మెకానిజం అంటారు ఈ డీటాక్స్ బాడీలో బాగా జరగాలి అట్లా జరిగితేనే మనం ఆరోగ్యకరంగా శరీరం లోపల పరిశుభ్రంగా రక్షణ వ్యవస్థతో మంచిగా ఉంటుందన్నమాట ఈ అందరూ డీటాక్స్ బాగా జరగాలి డీటాక్స్ డైట్ అని చాలా బాగా తింటుంటారు అన్నిటికంటే నెంబర్ వన్ డీటాక్స్ వేసేది డైట్ కంటే కూడా వాటర్ అని ఎంతమందికి తెలుసు అంటే జ్యూసులు ఫ్రూట్స్ నట్స్ డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ డీటాక్స్కి ఉపయోగపడతాయి అట్లాగే లవంగాలు గసగసాలు దాల్చిన చెక్క పసుపు అల్లం ఇవన్నీ డీటాక్స్కి ఉపయోగపడతాయి అనుకుంటాం వీటన్నిటికంటే ఎక్కువ ఉపయోగపడేది వాటరే నీరు నెంబర్ వన్ సూత్రధారి పాత్రధారి డీటాక్స్కి ఇప్పుడు మీరు తీసుకునే ఆహారాల్లో ఎరువులు పురుగు మందులు కార్బైడ్రేస్ పండించిన పండ్లు ఉంటాయి అట్లాగే మనం తీసుకునే ఆహారాలు తాగే ఆహారాల్లో కొన్నిటిలో కూడా చూడండి కలర్స్ ఫ్లేవర్స్ ప్రిజర్వేటివ్స్ ఇట్లాంటివి కలుపుతారు అలాగే మనం కొన్ని సందర్భాల్లో మెడిసిన్స్ వాడుతూ ఉంటాం మరి ఆ మెడిసిన్స్లో ఉండే కెమికల్స్ అన్నీ బాడీలో డిపాజిట్ అయితే నష్టం కదా మరి అట్లాగే గాలి ద్వారా కొన్ని నీళ్ల ద్వారా వెళ్ళిన హాని కలిగించే హెవీ మెటల్స్ ఉంటాయి మరి ఇవన్నీ అట్లాగే రోజు కొన్ని కోట్ల కణాలు చచ్చిపోతుంటాయి ఆ చచ్చిపోయిన మృత కణాలన్నీ మరి బాడీలోంచి బయటికి వెళ్ళాలి కదా అలాగే వీటితో పాటు మన శరీరంలో మరి వైరస్ బ్యాక్టీరియాలు ప్రతిరోజు లోపలికి వెళ్ళినప్పుడు వాటిని దాడి చేసి చంపడానికి రక్షణ వ్యవస్థ అనేక కెమికల్స్ విడుదల చేస్తూ ఉంటాయి మరి ఆ కెమికల్స్ అన్నీ డీటాక్స్ అవ్వాలి కదా ఇన్ని డీటాక్స్ చెయ్యాలి అంటే వీటన్నిటినీ డీటాక్స్ చేసుకునే మెకానిజం సెల్స్లోనూ ఉంటుంది లివర్లోనూ ఉంటుంది ఈ రెండు చోట్ల డీటాక్స్ బాగా జరగాలి డీటాక్స్ అవ్వగా వచ్చిన వేస్ట్ మెటీరియల్స్ అన్ని బయటకు డ్రైన్ అవ్వాలి అంటే వాటర్ కావాలి ఎప్పుడైతే వాటర్ బాగా త్రాగుతుంటామో రక్తం ఉండవలసిన సాంద్రతలో డెన్సిటీలో కరెక్ట్గా పల్చగా ఉండి ఫ్రీగా ట్రాన్స్పోర్ట్ అవ్వగలుగుతుంది నీళ్లు తక్కువ తాగే వారికి బాడీ డీహైడ్రేషన్ కండిషన్ ఉన్నప్పుడు రక్తం చిక్కగా అవుతూ ఉంటుంది అన్నమాట అందుకని ఆ విస్కాసిటీ పెరగకూడదు అందుకని ఫస్ట్ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ మంచి వెళ్ళాలన్నా చెడు బయటికి రావాలన్నా రాకపోకలకి ఆధారం రక్తం మరి రక్తంలో ఎక్కువ భాగం అంతా ఉండేది వాటరే కదా అంచేత వాటర్ దాన్ని బట్టి రక్త ప్రయాణానికి రాకపోకలు సులభం అవటానికి అవకాశం ఉంటుంది ఇక రెండో మెయిన్ డీటాక్స్ కోసం వాటర్ ఎట్లా ఉపయోగపడుతుందంటే బాడీలో సెల్స్ అన్ని ఎవ్రీడే డీటాక్స్ చేసుకుంటాయి పనికిరాని వేస్ట్ మెటీరియల్స్ అన్ని కూడా క్లియర్ చేసుకుంటూ ఉంటాయి ఆ క్లియర్ అయిన వేస్ట్ మెటీరియల్స్ అన్నీ కూడా బ్లడ్లోకి వస్తాయి అట్లాగే ఇప్పుడు చెప్పిన కెమికల్స్ ఇవన్నీ కూడా బ్లడ్లోకి వస్తాయి మరి ఇవన్నీ ఫ్యాట్ సెల్స్లో స్టోర్ అవుతుంటాయి ఒక్కొక్కసారి మరి ఇవన్నిటినీ లివరే డౌన్ చేసి బయటకు పంపించాలి మెయిన్ బాడీలో డీటాక్స్ వేసే మెకానిజం లివర్ లివర్ వీటన్నిటినీ ఎప్పుడు డీటాక్స్ వేస్తుంది అంటే పొట్ట ఖాళీగా ఉన్నప్పుడు అంటే డైజెషన్ బటన్ ఎప్పుడైతే ఆఫ్ అవుతుందో అప్పుడు రిపేరు క్లీనింగ్ బటన్ డీటాక్స్ బటన్ అప్పుడు ఆన్ అవుతుంది సెల్స్లోనైనా అంతే లోనైనా అంతే అందుకని మెయిన్ యాక్టివ్ పార్ట్ డైజెషన్ స్టాప్ అయినప్పుడు అందుకని నైట్ అంతా మీరు ఆహారం తినకుండా పొట్టకి రెస్ట్ ఇచ్చారనుకోండి ఆ రెస్ట్లో మీ డీటాక్స్ బటన్ ఆన్ అయ్యి లివర్ వీటన్నిటిని బ్లడ్లో ఉన్న వాటిని ఇంకెక్కడన్నా సెల్స్లో ఉన్న వాటి మరి క్లియర్ అయ్యే వాటన్నిటిని లివర్ తీసుకుని లివర్ బ్రేక్ డౌన్ చేసి ఫేజ్ వన్ ఫేజ్ టూ ద్వారా ఫేజ్ వన్లో ఏం చేస్తుంది నిర్వీర్యం చేసేస్తుంది ఫస్ట్ కెమికల్స్ని ఫేజ్ టూలో వాటిని బ్రేక్ డౌన్ చేసేస్తుంది ఫేజ్ త్రీలో వాటర్లో సాల్యుబుల్ అయ్యేటట్టు మార్చి వాటర్లో పట్టేసేసి పంపేస్తుంది వాటర్లో కరిగిన ఇట వాటన్నిటిని బ్లడ్లోకి రావడంతో బ్లడ్లో నుంచి కిడ్నీలకు వెళ్ళిపోతాయి కిడ్నీలు వీటన్నిటిని వడకట్టేసి ఎయిటీ పర్సెంట్ ఈ వేస్ట్ కెమికల్స్ అన్నిటిని యూరిన్ ద్వారా పంపిస్తుంది అందుకని ఉంటేనే డీటాక్స్ మెకానిజం బాగా లోపల జరిగిందంతా ఎయిటీ పర్సెంట్ బయటకు వెళ్ళేది వయా యూరిన్ ట్వంటీ పర్సెంట్ బయటకు వెళ్ళేది వయా మోషన్ అంచేత్త మీ లోపల పరిశుభ్రత ఎలా జరుగుతుందంటే మీ ఇల్లు బోజులు దులుపుకుంటారు బాగా అన్నిటినీ క్లీన్ చేస్తారు మొత్తం వీటన్నిటిని ఇంట్లోంచి బయటకు వెళ్ళాలంటే నీళ్లు పోసి అంతటిని కడుగుతారు నీళ్లు సరిగ్గా ఇవ్వకుండా కడగమంటే ఎలా కడుగుతారు మురికంతా అక్కడ అంటుకుపోతుంది ప్రయాణం చేయలేదు బయటికి నీళ్లు సరిపడ ఉంటే ఎప్పటికప్పుడు డ్రైన్ అయిపోతుంది సరిపడా వాటర్ క్లీనింగ్ ఎట్లా కావాలో డీటాక్స్ బాగా జరగాలంటే మనకు సరిపడా వాటర్ కావాలి అంచేత ప్రతిరోజు ఎవరైతే నాలుగు లీటర్లు కాస్త మంచి నీళ్ళు చలి వర్షాకాలాల్లో వేసవ లాంటి కాస్త చెమటల్లో ఎక్కువ పట్టి ఎండల్లో తిరిగేవారు హార్డ్ వర్క్ చేసుకుని వాళ్ళు ఐదు లీటర్లక త్రాగగలిగితే ఎప్పటికప్పుడు బాడీలో వాటర్ కాస్త ఎక్కువ అవుతూ ఉంటుంది ఎక్కువైన వాటర్ని బయటికి పంపించే క్రమంలో ఈ కెమికల్స్ అన్నీ కూడా లివర్ ఏదైతే డీటాక్స్ వేస్తుందో వాటి యూరిన్లో పెట్టి పంపించేస్తుంది వచ్చి ఉంటాయి మనం ఉదయం పూట పోసే యూరిన్లు ఇవన్నీ ఎక్కువ బయటకు వచ్చేస్తాయి అందుకని ఉదయం పూట బ్రేక్ఫాస్ట్ చేయటానికి ముందే రెండు రెండున్నర లీటర్లు కాస్త బాగా చురుగ్గా పనిచేసి వ్యాయామాలు చేసేవారు మూడు లీటర్ల దాకా త్రాగగలిగితే ఒక్కసారి కాదు లేచిన వెంటనే లీటర్ పావు లీటర్న్నర మధ్యలో త్రాగుతాం రెండు గంటల గ్యాప్ ఇచ్చి రెండున్నర గంటల లేకపోతే మూడు గంటలు వ్యాయామాలు చేసుకుని పనులు అయ్యాక ఏ ఎనిమిది రెండోసారి నీళ్లు తాగారనుకోండి అట్లా యూరినేషన్ ద్వారా ఈ డీటాక్స్ అయిన కెమికల్స్ అన్నీ యూరిన్ ద్వారా ఎయిటీ పర్సెంట్ వెళ్ళిపోతాయి అంటే ఇవన్నీ కూడా కిడ్నీలు ఫిల్టర్ చేసి మరి యూరిన్లో పెట్టి పంపాలి మీరు నీళ్ళు తక్కువ తాగారనుకోండి బయటకు పంపడానికి యూరిన్ మనకు రావట్లేదు కాబట్టి కిడ్నీలు ఏం చేస్తే వీటన్నిటిని ఇంకా స్ట్రైన్ అయి చేసుకుని మళ్ళీ ఈసారి పోసేటప్పుడు పంపిస్తాలని అని మళ్ళీ వెనక్కి తీసుకోవాల్సి వస్తుంది అందుకని కిడ్నీలు కూడా ఎఫెక్ట్ అవుతాయి కిడ్నీలకు భారం అవుతుంది అదే నీళ్ళు బాగా త్రాగితే ఎప్పుడు వేసేటప్పుడు డీటాక్సైన కెమికల్స్ అవి యూరిన్ ద్వారా ఎప్పటికప్పుడు వెళ్ళిపోతే బాడీ లోపల ఫ్రెష్ అవుతుంది నీళ్ళు త్రాకపోతే డీటాక్సిఫికేషన్ ప్రక్రియ లివర్లో కూడా యాక్టివ్గా జరగదు అందుకని వాటరే వీటన్నిటిని ట్రాన్స్పోర్ట్ లాగా మెయిన్గా రోల్ ప్లే చేస్తుంది కాబట్టి ఎంత తిన్నాము అనే దానికంటే ఎంత త్రాగాము అన్నది చాలా ముఖ్యమని మీరు అందరూ గుర్తుపెట్టుకుంటూ పిల్లలకు కూడా ప్రతిరోజు కూడా నీళ్ళు ఎక్కువ త్రాగించడం చిన్నప్పటి నుంచి ఒక హ్యాబిట్గా చేస్తే ఇప్పుడు కూల్ డ్రింక్స్ హ్యాబిట్ అవుతున్నాయి జంక్ ఫుడ్ ఫాస్ట్ ఫుడ్ తింటే హ్యాబిట్ అయింది అవి చేయకపోయినా హ్యాబిట్ చేసుకుంటారు కానీ పిల్లలు మనం చేయకపోతే హ్యాబిట్గా మార్చుకోరు అదే నీళ్ళు తాగే అలవాటు అందుకని నీళ్లు త్రాగే హ్యాబిట్ని మనం చెయ్యాలి అతి ముఖ్యంగా డీటాక్సిఫికేషన్ బాగా జరగాలంటే సాయంకాలం ఆరు లోపు న్యాచురల్ ఫుడ్ తినాలి ఉడికిన ఆహారాలు తినకుండా తప్పనిసరి అయితే తినండి కానీ ఎర్లీగా తినేయండి డైజెషన్ బటన్ నైన్ కల్లా ఆఫ్ అయ్యేటట్టు చూసుకోండి నైన్ నైన్ థర్టీ నుంచి డీటాక్స్ బటన్ ఆన్ అయ్యి మార్నింగ్ మీరు తినేలోపు ఏ రోజు వేస్ట్ ఆ రోజు వాటర్ ద్వారా యూరిన్ ద్వారా డ్రైన్ చేసేసి లోపల ఫ్రెష్గా మీ బాడీ నుంచుకుని మంచి అవకాశం మీకు కలుగుతుంది ఎప్పుడు మీరు మారితే మన అలవాట్లని ఆహారాన్ని మనల్ని మనం మార్చుకోకపోతే జీవనశైలి పట్ల శ్రద్ధ పెట్టకపోతే మనం ఆరోగ్యాన్ని పొందడం చాలా కష్టం కాబట్టి మన ఇంట్లో మన ఆరోగ్యాన్ని మన చేతితో మనం బాగు చేసుకుందామని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం